అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. నువ్వు మాట్లాడిన చోట నీకు విలువ లేనప్పుడు ఇలాగే ఉండు. ఎలా అంటే, ప్రతి మనిషి సంతోషంగా ఉండటానికి ఖచ్చితంగా కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. సధర్మ పాలన, మనిషి తనువుని అలాగే మనస్సుని ఆరోగ్యంగా ఉంచుకోవాలి. తన కుటుంబ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాలి. అలాగే తన సాటి మనుషులకు ఉపకారం కూడా చేస్తూ ఉండాలి. ఉపకారిగా కాకపోయినా పర్వాలేదు, కానీ అపకారిగా మాత్రం ఉండకూడదు. ధర్మంగా ఉండకపోయినా పర్లేదు, కానీ అధర్మంగా కూడా ఉండకూడదు. తాను సంతోషంగా ఉంటాడు, అప్పుడే అలా సాటి వారిని కూడా ప్రేమగా పలకరిస్తూ ఉంటాడు. అదే మంచి విషయం, అదే భగవంతుడు కూడా మెచ్చే విషయం. ద్రోహం చేసేవాడికి కోపం ఉండదు. ఇక ఎక్కువ కోపం ఉన్న వాళ్ళకి ద్రోహం చేయరు. కోపం అనేది వారి యొక్క బలహీనత మాత్రమే. కాబట్టి కోపాన్ని తగ్గించుకుంటే చాలు, మంచి మనిషిగా ఉండవచ్చు. జీవితంలో తొందరగా దొరికినది ఏది కూడా మనతో ఎక్కువ కాలం ఉండదు. అలాగే ఉండగలిగేది అంత తొందరగా దొరకదు, కష్టపడాలి. మాట్లాడి ప్రయోజనం లేని చోట మౌనంగా ఉండటమే మంచిది. మాటకి విలువ ఇవ్వని వారితో దూరంగా ఉండటమే మంచిది. కాదంటారా? నిజమే కదా. దేనికైతే నువ్వు భయపడి వెనుకడిగి వేస్తావో అదే నిన్ను మళ్ళీ మళ్ళీ వెంటాడుతూ ఉంటుంది. ఒక్కసారి ఎదురెళ్ళి చూడు, ఇక ఆ భయమే నీకు భయపెడుతుంది. జీవితంలో ఏదైనా సాధించగలను, దేన్నైనా ఎదుర్కోగలను అనే నీ విశ్వాసాన్ని మాత్రం ఎప్పుడూ కోల్పోవద్దు. ధైర్యంగా ఉండు మిత్రమా, అంతా మంచే జరుగుతుంది. ఈ ప్రపంచంలో నిజం అనేది ఖచ్చితంగా నొప్పిస్తుంది. ఇక అబద్ధం అనేది ఆనందాన్ని ఇస్తుంది. కానీ నిజం ఇచ్చిన ప్రశాంతత అబద్ధం ఎప్పటికీ ఇవ్వలేదు. గుర్తుంచుకొని నడుచుకో. లోపాలు లేని మనిషి అలాగే లోటు లేని జీవితం ఎవ్వరికీ ఉండదు. సాధ్యమైతే మార్చుకోవాలి, లేకపోతే అలవాటు చేసుకోవాలి. అంతేకాని మనసుని గాయం చేసుకోకూడదు. ప్రయత్నిస్తే మంచి జీవితం అంత కష్టమేమీ కాదు. నమ్మకంతో ఉండాలి అంతే. అతిగా అరవటం వల్ల మాట విలువ, అనవసరంగా ఏడవటం వల్ల కన్నీటి విలువ తగ్గిపోతాయి. కాబట్టి ఎప్పుడు కూడా అనవసరంగా కన్నీళ్లు రాకూడదు. జీవితం అంటే ఇంతే, అంతేకాని దాని కారణంగా దిగులు పడుతూ కూర్చోకూడదు. మౌనంగా ఉండటం అంటే చేతకానితనం కాదు, పట్టించుకోకపోవడం పిరికితనం అస్సలే కాదు. ప్రతి ఒక్కరితో పోరాడితే ఒంటికి బురద, అలాగే మనసుకి బాధ తప్ప ఏదీ మిగలదు.
కాబట్టి విలువలతో కూడిన విద్య, సంస్కారంతో నేర్పే గురువులు, అలాగే సంస్కృతిని అలవరచే తల్లిదండ్రులు, మంచి వైపు నడిపే స్నేహితులు ఏ వ్యక్తి జీవితమైనా గొప్పగానే ఉంటుంది. నిజం కదా? అవసరం వరకే ఆలోచన, దీనిని అలవాటు చేసుకుంటే మనసుకు ప్రశాంతత, మనిషికి శాంతి దొరుకుతుంది. పరుగు ఇంకా జీవితం ఈ రెండు ఒకటే. సాగిపోవాలని కావాలి కానీ ఆగిపోకూడదు. నమ్మకం అనేది గెలుపుతో పాటుగా వస్తుంది, కానీ ఆ గెలుపు అనేది నమ్మకం ఉన్నవారికి మాత్రమే వస్తుంది. ప్రశాంతతను దూరం చేసే ప్రతి పరిచయం కూడా ఒక అనుభవమే, అది ఒక గొప్ప గుణపాఠమే. నిజం. ఈ యొక్క ప్రపంచంలో కాలం కంటే ఎక్కువ విలువైనది ఏదీ లేదు. అంతకంటే దుర్వినియోగం చేయబడేది కూడా ఏదీ లేదు. అవునా కాదా? డబ్బు ఉంది అని ఖర్చులను బలంగా ఉంది అని శత్రువుల్ని పెంచుకోకూడదు. అది మీ సంతోషాన్ని పూర్తిగా దూరం చేస్తుంది. మంచి అలాగే చెడు ఇవి వేరువేరుగా ఉండవు. అవసరం అనేది మంచిని, ఇక అవకాశం అనేది చెడుని ప్రేరేపిస్తుంది. జ్ఞానంతో చెప్పేవాడి మాట వినకపోయినా పర్వాలేదు, కానీ అనుభవంతో చెప్పేవాడి మాట మాత్రం తప్పకుండా వినాలి. గుర్తుంచుకోండి, అది మీ జీవితానికి ఎంతో మేలును కూడా చేకూరుస్తుంది. చేదస్తమని కొట్టిపడేయకండి, అలాగే నిర్లక్ష్యం అస్సలే చేయకండి. మన జీవితానికి రెండు రకాల విద్య తప్పనిసరిగా అవసరం ఉంటుంది. ఒకటి జీవనోపాధి ఎలా కల్పించుకోవాలో నేర్పేది. ఇక రెండవది అతి ముఖ్యమైనది కూడా, జీవితాన్ని ఎలా జీవించాలో నేర్పేది. కాదంటారా? నిజమే కదా? వ్యక్తిత్వం కోసం విజయాన్ని వదులుకో, కానీ విజయం కోసం నీ వ్యక్తిత్వాన్ని ఎప్పటికీ వదులుకోవద్దు. అది మీ ఆత్మగౌరవాన్ని పూర్తిగా దెబ్బతీస్తుందని గుర్తుంచుకోండి. మన ఆలోచన మారితే మనకున్న అలవాట్లు మారుతాయి. ఇక మన అలవాట్లు మారితే మన జీవితమే మారిపోతుంది. మన జీవితంలో జరిగే మంచి లేదా చెడు ఏదైనా సరే మన ఆలోచన విధానం పైన ఆధారపడి ఉంటుందని తెలుసుకోండి. మీరు జీవితంలో సంతోషంగా ఉండే సమయంలో అయినా సరే లేదా బాధపడే సమయంలో అయినా సరే గుర్తు పెట్టుకోవాల్సింది ఒక్కటే, ఈ క్షణం కూడా శాశ్వతం కాదు అని గుర్తుంచుకోండి. జీవితంలో రెండు విషయాలు నువ్వు ఎవరో, నీ వ్యక్తిత్వం ఎలాంటిదో తెలుపుతాయి. ఒకటి, నీ దగ్గర ఏమీ లేనప్పుడు నీకు ఉండే ఓపిక. ఇక రెండవది, నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు నీ ప్రవర్తన.
ఈ రెండే నీ యొక్క వ్యక్తిత్వాన్ని, నీ జీవితాన్ని కూడా నిర్దేశించేవి, అలాగే శాసించేవి కూడా. జీవితంలో బాగుపడాలన్నా లేదా నాశనం అవ్వాలన్నా రెండిటిపైనే ఆధారపడి ఉంటుంది. ఇక ఈ రెండు బాగుంటే జీవితం అంతా కూడా నువ్వు అనుకున్నట్టే ఉంటుంది. గుర్తుంచుకో మిత్రమా, కోపం అనేది తెరలాంటిది, తీసేస్తే పోతుంది. కానీ బాధ అనేది గాయం లాంటిది, మానిపోయినా కూడా మచ్చ అలాగే ఉండిపోతుంది. ఎప్పుడైతే ఎదుటి వారి అర్థం పర్థం లేని మాటలకు స్పందించడం మొదలు పెడతావో ఇక అప్పుడే జీవితంలో సగం మనశ్శాంతిని కోల్పోతావు. గుర్తుంచుకొని నడుచుకో. ఇక ఏదైనా సాధించాలన్నా, నువ్వు జీవితంలో గొప్ప స్థాయికి వెళ్ళాలన్నా నీ మీద నువ్వు నమ్మకంగా ఉండు. నువ్వు ఏం చేయాలన్నా దాని మీద బలంగా ఉండు, మంచిగా ఉండు, నీకు మంచే చేరుతుంది. జీవితం అనేది ఒక పయనం. ఆ పయనంలో కలిసే ప్రయాణికులు ఎందరో, కానీ ఏది శాశ్వతం కాదు. కేవలం నువ్వే శాశ్వతం, నీ ఆలోచనే శాశ్వతం, నీ ప్రేమే శాశ్వతం, నీ నడవడికే శాశ్వతం. గౌరవించేది నువ్వే, ఓడేది నువ్వే అని గుర్తుంచుకొని అందరినీ కలుపుకుంటూ సాగిపోయే ప్రయాణమే జీవితం. ఆ జీవితాన్ని అందంగా ఆనందంగా జీవించు. కోల్పోయిన వాటి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే ఉన్న వాటిని కూడా కోల్పోవలసి వస్తుంది. కొమ్మ నుండి రాలిపోయిన పువ్వులు తిరిగి అంటుకోకపోవచ్చు, కానీ ఆ కొమ్మ బలంగా ఉంటే మళ్ళీ చిగురిస్తుంది, మళ్ళీ పువ్వులు పూస్తుంది. భగవంతుడు కోర్కెలను తీర్చడమేమో కానీ అవసరాలను మాత్రం తప్పకుండా తీరుస్తాడు. కోరికలు తీర్చుకునే అవకాశాలు, సందర్భాలు నీకు కల్పిస్తాడు. వాటిని ఉపయోగించుకొని ఖచ్చితంగా నువ్వు గెలువు, ఖచ్చితంగా విజయం సాధిస్తావు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a good day friends. Thank you for watching. Bye.